వసుధైవ కుటుంబకం, OneWorldOneFamily. ఇది మన భారతీయ సనాతన ధర్మం. ప్రపంచానికి చాటి చెప్పిన మహోన్నత వాదం. నేటి పిల్లలే రేపటి ప్రపంచానికి భవిష్యత్తు అని బలంగా నమ్ముతారు SriMadhusudanSai. ఆయన నాయకత్వంలోని Shri Madhusudan Sai global humanitarian mission విద్య, ఆరోగ్యం, పోషకాహారం ఈ మూడు రంగాలనే లక్ష్యంగా చేసుకుని విస్తృతమైన సేవలందిస్తోంది. యువ మానవతావాది, దార్శనికునిగా ప్రసిద్ధి పొందిన SriMadhusudanSai నాయకత్వంలో ఈ సేవలు రోజురోజుకి విశ్వవ్యాపితం అవుతున్నాయి. 2012లో ప్రారంభమైన ఈ సేవా కార్యక్రమాలు ప్రస్తుతం 80 దేశాలకు విస్తరించాయి. అన్ని సేవల్ని ఉచితంగా అందిస్తూ ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది జీవితాల్లో వెలుగులు అందిస్తోంది Shri Madhusudan Sai global humanitarian mission. Annapurna పోషకాహార పథకం 2012లో కేవలం 50 మంది పాఠశాల చిన్నారులతో ప్రారంభమైంది. ఆపై అంచెలంచెలుగా విస్తరిస్తూ ప్రస్తుతం దేశవ్యాప్తంగా 25 రాష్ట్రాలు, 4 కేంద్రపాలిత ప్రాంతాల్లోని ఉదయం పాఠశాలకు వెళ్లే కోటి మంది విద్యార్థులకు పోషకాహారాన్ని అందిస్తోంది. ఇతర దేశాలకు కూడా విస్తరించి సాయిష్యూర్ పోషకాహారాన్ని అందిస్తూ చిన్నారుల్లో పోషకాహార లోపం లేకుండా హాయిగా చదువుకునేలా సాయపడుతోంది. విద్య విషయానికి వస్తే ఓ విశ్వవిద్యాలయం సహా భారతదేశ వ్యాప్తంగా 28 విద్యాసంస్థలు, నైజీరియాలో ఓ పాఠశాలను నిర్వహిస్తోంది ఈ సంస్థ. ఈ విద్యాలయాల్లో 6వ తరగతి నుంచి PhD వరకు విద్య పూర్తిగా ఉచితం. వీటిల్లో మొత్తం 3700 మంది విద్యార్థులు విలువలతో కూడిన నాణ్యమైన విద్యను అందుకోవడంతో పాటుగా వివిధ రంగాలలో శిక్షణ పొందుతూ సమాజంపై చెరగని ముద్ర వేస్తున్నారు. వీళ్లలో మెజార్టీ విద్యార్థులు గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చిన వారే. వారిలో 40% మంది అమ్మాయిలు. గ్రామీణ ప్రాంతాల్లో ఉండే యువకులకు ఉపాధి కల్పించేందుకు ఏర్పాటు చేసిన మరో సంస్థ Shri Mokshagundam Visvesvaraya skill development centre. ఇందులో యువకులకు ప్లంబింగ్, ఎలక్ట్రికల్ వంటి విభాగాలలో అత్యుత్తమ నిపుణులు శిక్షణ అందిస్తున్నారు. వాటితో పాటుగా గ్రామీణ ప్రాంతాల్లోని బడికెళ్లే పిల్లల శాతాన్ని పెంచేందుకు 7800 మందికి ఏటా ఉపకార వేతనాలు అందిస్తున్నారు. వైద్య విద్య అందరికీ అందుబాటులో ఉండాలన్న లక్ష్యంతో ప్రారంభమైన సంస్థ Shri Madhusudan Sai institute of medical sciences and research. దీనిని ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించారు. గ్రామాలకు నగరాలకు మధ్య ఆరోగ్య సేవలందించే విషయంలో ఉన్న వ్యత్యాసాన్ని తగ్గించేందుకు, గ్రామీణ ప్రజలకు అత్యుత్తమ వైద్య సేవలందించాలన్న లక్ష్యంతో పూర్తిగా ఉచితంగా వైద్య విద్యను అందిస్తోంది Shri Madhusudan Sai institute of medical sciences and research.
పిల్లల కోసం ప్రపంచంలోనే అతిపెద్ద ఉచిత హార్ట్ కేర్ హాస్పిటల్స్ నెట్వర్క్ను కూడా ఏర్పాటు చేశారు. ఇండియా, ఫిజీ, శ్రీలంక దేశాలలో ఏర్పాటు చేసిన ఈ ఆసుపత్రులలో 2012 నుంచి ఇప్పటి వరకు ఒక్క పైసా కూడా తీసుకోకుండా 34,000 ప్రాణాలను కాపాడారు. ఇవే కాకుండా 5 మదర్ అండ్ చైల్డ్ ఆసుపత్రులు, ప్రైమరీ కేర్ వెల్నెస్ సెంటర్లు, మొబైల్ ఆసుపత్రులు, ఇండియాలో 2, నైజీరియాలో 2 మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రులు సుమారు 29 లక్షల మంది రోగులకు సేవలందిస్తూ వస్తున్నాయి. అంతేకాదు, ప్రపంచ స్థాయి సౌకర్యాలతో అతిపెద్ద సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నవంబర్ 2025లో ముద్దెనహళ్లిలో కూడా ప్రారంభం కానుంది. ఇక్కడ కూడా వైద్య సేవలు పూర్తిగా ఉచితం. విద్య, వైద్యంతో పాటు 10 దేశాలలో హ్యూమన్ డెవలప్మెంట్ సెంటర్లను ఏర్పాటు చేసి సేవా కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. దేశవ్యాప్తంగా ప్రతి మండలంలో, తాలూకాలో 600 పాఠశాలలు, 6000 వెల్నెస్ సెంటర్లను ఏర్పాటు చేయాలన్నది SriMadhusudanSai లక్ష్యం. ఏ ఒక్క చిన్నారి ఆకలితో పాఠశాలకు వెళ్లకూడదన్న లక్ష్యంతో SriMadhusudanSai global humanitarian mission పనిచేస్తోంది. భవిష్యత్తులో 8 కోట్ల మంది చిన్నారులకు ప్రతిరోజు ఉదయాన్నే పోషకాహారం అందించాలని లక్ష్యంగా పెట్టుకుంది. విద్య, వైద్యం, భవిష్యత్తుపై ఆశను అందించడం ద్వారా రాబోయే తరాన్ని శక్తిమంతం చేయాలన్న ఆశయంతో పనిచేస్తోంది. ఓ వ్యక్తి అభివృద్ధి చెందితే సమాజం అభివృద్ధి చెందుతుంది. ఒక సమాజం అభివృద్ధి చెందితే ఆ దేశం అభివృద్ధి చెందుతుంది. దేశం అభివృద్ధి చెందితే యావత్ ప్రపంచం వర్ధిల్లుతుంది. మనమంతా ఒక్కటే. మనది వసుదైవ కుటుంబకం.